నమస్తే, Andhraprabha కు స్వాగతం. సోమవారానికి Shivudu కి ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం Shivudu కి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరిన కోర్కెలు తీరుస్తాడని, ఆర్థిక అనారోగ్య సమస్యల నుండి గట్టెక్కిస్తాడని నమ్ముతారు. అసలు సోమవారానికి Shivudu కి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అంటే, దీని వెనక ఒక పౌరాణిక కథ ఉందని పండితులు చెబుతున్నారు. సోమ్ అంటే చంద్రుడని అర్థం. దక్షరాజు పెట్టిన శాపం నుండి Shivudu చంద్రుణ్ణి కాపాడుతాడు. అందుకే శివుణ్ణి సోమనాథుడని పిలుస్తారు. ఆ శాపం ఏంటంటే, దక్షరాజు తన 27 మంది కుమార్తెల్ని చంద్రుడికిచ్చి వివాహం చేస్తాడు. ఈ 27 మంది భార్యల్ని 27 నక్షత్రాలుగా సూచిస్తారు. చంద్రుడికి అందరికంటే రోహిణి అంటే ఎక్కువ ఇష్టం. ఆమెతోనే ఎక్కువ సమయం గడుపుతూ మిగిలిన వారిని నిర్లక్ష్యం చేశాడు. Chandrudu తమను పట్టించుకోవడం లేదని మిగిలిన భార్యలు తమ తండ్రి Dhakshudu వద్దకు వెళ్లి గోడు వెళ్ళబుచ్చుకుంటారు. కుమార్తెల బాధ విన్న Dhakshudu మిగిలిన వారిని కూడా రోహిణితో సమానంగా చూసుకోమని చెప్తాడు. కానీ Chandrudu తన తీరు మార్చుకోకపోయేసరికి Dhakshudu ఆగ్రహించి శపిస్తాడు. దక్షుడి శాపం వల్ల Chandrudu క్రమక్రమంగా పరిమాణం తగ్గిపోతూ తన ప్రభను కోల్పోవడం జరుగుతుంది. తన ఉనికికే ప్రమాదం వచ్చిందని అర్థం చేసుకున్న Chandrudu బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లి మొరపెట్టుకుంటాడు. చంద్రుడి మొర ఆలకించిన Bramha ఒక సలహా ఇచ్చాడు. ఈ సమస్య నుండి Shivudu మాత్రమే నిన్ను బయటపడేయగలడని చెప్తాడు. ఆయన ప్రార్థించమని సలహా ఇస్తాడు. Bramha సూచనల మేరకు Chandrudu శివుణ్ణి ఆరాధించడం మొదలు పెడతాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా Chandrudu అన్నిటినీ తట్టుకుంటూ Shivudu ప్రసన్నం అయ్యే వరకు పూజించాడు. Chandrudu భక్తికి మెచ్చి Shivudu ప్రత్యక్షమయ్యాడు. ఇది సోమవారానికి Shivudu కి ఆరాధనకి మధ్య ఉన్న కథ.